Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఈ రోజు ఏంటంటే ఏంటా బొజ్జగన్నపై దగ్గర వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ బొజ్జగన్నపైది అనుపు అభిషేకాలు, ప్రదక్షిణ, ఇవన్నీ పంచామృతాలతో అభిషేకాలండి. నూట ఎనిమిది కొబ్బరికాయలు కూడా తెప్పించారు. ఇంకా అందరం కూడా నాలుగేసి కొబ్బరికాయలు కూడా బాగా కొట్టామండి. ఇంకా కొబ్బరికాయలు అవి కొట్టాక మొత్తం తెచ్చిన వాళ్ళందరూ భక్తులు అందరూ తెచ్చిన పాలన్నీ కూడా గిన్నెలోకి వేసాము. ఇంకా పాలు సపరేట్గా, కొబ్బరి నీళ్ళు సపరేట్గా, పెరుగు, నెయ్యి, పంచదార, ఆవు నెయ్యి ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా కప్పుల్లోకి పెట్టామండి. ఇంకా మేమందరం కూడా ఇంక బొజ్జగన్నపైకి అన్నీ రెడీ చేసాము. ఇగోండి మా చిన్ని బొజ్జగన్నపయ్య. ఇది మా డాక్టర్ గారు వాళ్ళ వీధిలోనండి. మా ఫ్రెండ్ రాలేదు కదా హైదరాబాద్ నుంచి మాధురి. ఇంకా అన్నీ మేమే దగ్గరుండి చూసుకుంటున్నామండి. నేను కూడా కొట్టానండి ఒక పది కొబ్బరికాయలు. ఇంకా అందరం కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక నాలుగేసి కొబ్బరికాయలు అయితే కొట్టాము. ఇంక నూట ఎనిమిది కొబ్బరికాయలు కదండి, ఒకలే కొట్టలేరు కదా. ఆ రెండు ట్రైల నిండా కాయలన్నీ వేసేసి ఇంకా కొబ్బరి నీళ్ళు కూడా వడకట్టి ఇంకా దేవుడి అభిషేకానికి అయితే పక్కన పెట్టామండి. ఇంకా పిల్లల్ని తీసుకొని ఉదయాన్నే చక్కగా వెళ్ళాము. సండే కదండి, వాళ్ళ ఇంట్లో భోజనాలు అయ్యాయి. కానీ చాలా బాగా జరిగిందండి. ఇంకా ఇది అవ్వగానే పంతులు గారు రావడానికి కొంచెం టైం పడుతుంది అన్నారు. ఈ లోపు మేమన్నీ మేము ఇవన్నీ కూడా రెడీ చేసేసాము. ఇంకైతే మటుకు ఆ వీధిలో వాళ్ళందరూ కూడా బాగా హెల్ప్ చేస్తారండి. ఎదురుగుంటా అపార్ట్మెంట్ వాళ్ళు కానీ మొత్తం ఆ వీధంతా కూడా మంచి ఐకమత్యంగా ఉంటారు. ఇది ఇంకా వీధి <laughs> చెప్పలేములేండి, అసలు చాలా బాగా జరుగుతుందండి ఇక్కడైతే. ఇంకైతే పంతులు గారు అయితే వచ్చేసారండి. ముందు పెద్ద వినాయకుడికి పూజ అయ్యాక కింద వినాయకుడి విగ్రహాలు, శివలింగాలు అవి పెట్టి అభిషేకాలు చేస్తారండి. మొత్తం ఇక్కడంతా కూడా బ్రాహ్మిన్స్ కదా, బ్రాహ్మిన్స్ ఇంకా అన్ని అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఉన్నారు అనుకోండి. కానీ పూజ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా చేస్తారండి. ఇంకా దంపతులు మటుకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా దంపతులే పూజ చేస్తారండి. మడి కట్టుకొని బ్రాహ్మణ బ్రాహ్మణ అప్పుడు మా డాక్టర్ గారు ఉన్నారు కదండి, మా డాక్టర్ గారు మడి కట్టుకొని నైవేద్యం అయితే ప్రతిరోజు వండుతారు. ఇంకా కొన్ని ఆచారాలు ఉంటాయి కదండి వాళ్ళకి, అవి మటుకు బాగా పాటిస్తారండి. ఇంకా బొజ్జగనపైకి మటుకు కంపల్సరీ భోజనాలు కూడా పెడతారండి. అన్న సంతర్పణ అంటే వాళ్ళ వీధిలో వాళ్ళకి అయినా సరే కంపల్సరీ విగ్రహం సైజు బట్టి భోజనాలు కంపల్సరీ పెట్టాలని వాళ్ళకి వాళ్ళైనా ఎంత చక్కగా మొత్తం వాళ్ళందరూ కూడా తింటారండి. ప్రతి సంవత్సరం మేము కూడా వెళ్తాం భోజనానికి. ఇంక ఇక్కడైతే పంతులు గారు పెద్ద విగ్రహానికి మొత్తం పూజ చేస్తున్నారండి. ఇంక పెద్ద విగ్రహం అవగానే ఇంకా చిన్న విగ్రహానికి పూజ స్టార్ట్ అవుతుందండి, అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. నాకైతే మటుకు చాలా బాగా అనిపించిందండి. నవరాత్రి తొమ్మిది రోజులు కూడా మంచిగా ఆ విఘ్నేశ్వర పూజలో అయితే మటుకు చాలా బాగా పాల్గొన్నాను. ఏ ఆటంకాలు లేకుండా. మనకి తెలుసు కదండి లేడీస్కి ప్రాబ్లం వల్ల ఏ టైంలో మనకి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మటుకు ఏ ఆటంకాలు లేకుండా చాలా బాగా పూజ అయిందండి. నాకు అదే ఆ విఘ్నేశ్వరుడు ఇచ్చిన పెద్ద వరము.
ఇంక ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు అయితే నాన్ వెజ్ తిన్నాను, దండం పెట్టుకున్నానండి. నేను అనుకున్నట్టే కోరిక కూడా చాలా బాగా నెరవేరింది. ఇంకా అంటే ఏ ఆటంకాలు లేకుండా చేయడం కూడా ఒక పెద్ద ఇదే కదండి. అది చక్కగా కంప్లీట్ చేసాము. ఇంకా వీళ్ళైతే ఇంకా ప పైన విగ్రహానికి పూజ అయితే చేసేస్తున్నారండి. మీకు సంగతి తెలిసింది, ఈ వీడియో అంతా కూడా మా చెల్లి వాళ్ళ పాప తీసింది. మేము ఈ టైంకి సండే కదండి, సూర్యనారాయణమూర్తి గుడికి వెళ్ళి వద్దామని వెళ్ళాము. ఈలోపు పంతులు గారు వచ్చేసారు. ఇంకా తను వీడియో తీస్తుందని మేము బయలుదేరిపోయి వచ్చామండి. మేము వచ్చేసరికి చక్క పాలాభిషేకం స్టార్ట్ అయ్యింది. మాకు చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ కూర్చుండిపోతే మళ్ళీ గుడికి వెళ్ళడం లేట్ అయిపోద్ది, ఇంకా గుడి మళ్ళీ క్లోజ్ చేసేస్తారు కదా అని ఇంకా మేము ముందు గుడికి వెళ్ళి వచ్చేసాము. ఇంకా బొజ్జగణపైకి అయితే హారతి ఇచ్చేస్తున్నారండి. ఇంకా ఈ పెద్ద వినాయకుడికి హారతి ఇచ్చేసాక అప్పుడు కిందన చిన్న విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకాలు స్టార్ట్ చేస్తారండి. అసలు పంతులు గారు తీసుకొచ్చారండి ఒక ఏకశిలా విగ్రహంతో వినాయకుడిని అండి. ఎంత రా చూడ్డానికి రాయిలాగే ఉందండి, కానీ విగ్రహం అయితే మటుకు చాలా బాగుందండి వినాయకుడు ఆకారంతో. ఇంకా అభిషేకాలు అయితే మొదలైపోయాయండి. ఇంకా ముందు పాలాభిషేకం చేస్తారు, తర్వాత మళ్ళీ వాటర్ వేసి కడిగేసాక మళ్ళీ కొబ్బరి నీళ్ళ అభిషేకం చేస్తారండి. కొబ్బరి నీళ్ళ అభిషేకం అయిపోయాక అరటిపళ్ళు అవన్నీ కూడా పక్కన పెడతారండి. అది అయ్యాక నెక్స్ట్ పంచదార, తేనె అన్నిటితో కూడా అభిషేకం అయితే చాలా బాగా చేస్తారండి. మొత్తం అక్కడ ఉన్న విగ్రహాలన్నిటికీ కూడా చక్కగా పాలాభిషేకం అందరం కూడా వీక్షిస్తున్నామండి. అందరం కూడా పాలు తీసుకెళ్తామండి. ఎవరెవరు అనుకున్న దాన్ని బట్టి ఒకరు ఒక ప్యాకెట్, రెండు ప్యాకెట్స్, ఇంకా అలాగా అసలు ఇంక ఈసారి కొంచెం తక్కువగానండి. ఒక్కొక్కసారి అయితే బిందెడు బిం రెండు బిందులు అలా అయిపోతాయండి పాలు. ఈసారి చాలా మంది క్యాంపులు అవి వెళ్ళిపోయారండి ఇంకానా. కానీ చాలా బాగా జరిగిందండి పాలాభిషేకం అయితే మటుకు రెండు కళ్ళు సరిపోవండి. మనం చేసుకున్న దానికంట శాస్త్రోక్తంగా చేసుకున్న వాళ్ళది చూడడం కూడా చాలా అదృష్టం కదండి మనకి. నాకైతే మటుకు చాలా బాగా అనిపించింది. ఇంకా పాలాభిషేకం అయితే దగ్గరికి వచ్చిందండి. ఆ శివలింగాలు అవి చూసారా, అందులో చూసారు కదా మీకు చిన్న వినాయకుడిదండి రాయిలా ఉంది అసలు. ఆ విగ్రహం షేపు మాకు అది పంతులు గారు చూపించే వరకు కూడా మేము అసలు అది గుర్తుపట్టలేమేమండి. పంతులు గారు చూపించారు, చాలా బాగుందండి అది. ఆ విగ్రహాన్ని పంతులు గారు తీసుకొచ్చారండి అభిషేకానికి. అసలు ఎంత బాగా అభిషేకాలు జరిగాయండి. వాళ్ళు అసలు ఆ మంత్రాలు చదువుతూ ఉంటే మీకు డైరెక్ట్గా మంత్రాలు పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఏం కాపీ రైట్ వస్తుందో అని పెట్టలేదండి. చాలా బాగా జరిగిందండి. ఇంకా ఇగోండి పెరుగు వేస్తున్నారు, ఇంకా పంచదార వేస్తున్నారు, ఇంక నెయ్యి, ఇంకా అన్ని వన్ బై వన్ కప్పు మిగతా పాలాభిషేకం అవ్వగానే పంచామృతాలన్నిటితో కూడా అభిషేకం చేస్తున్నారండి.
ఇంకా చాలా బాగా అనిపించిందండి. అసలు మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అభిషేకాలు కంప్లీట్ అవ్వగానే విగ్రహాలన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ స్నానం చేయించి చక్కగా క్లాత్తో తుడిచినట్టు తుడిచి ఆ బిట్టు మిస్ అయిందండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యిందండి. కంప్లీట్ అవగానే అన్నసంతర్పణ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ బిట్టుకు మిస్ అయిందండి, ప్లీజ్ ఏమనుకోకండి. ఇంకా ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మా ఛానల్ని ఫాలో చేయండి. ఇప్పుడు ఇంక ఇక్కడి నుంచి ఇంకా ఊరేగింపుకి స్టార్ట్ అయిపోయిందండి మరుసటి రోజు సోమవారం. ఇంకా అన్నసంతర్పణ బిట్టు అది కూడా మిస్ అయింది అన్నాను కదా. ఇంకా రిక్షా అదికి డెకరేషన్ అది చేసి ఇంకా దేవుణ్ణి అయితే రిక్షా మీదకి ఎక్కించారండి. ఎక్కించి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంక ఊరేగింపుతో అయితే బయలుదేరి వచ్చేసామండి. ఇంకా చక్కగా బ్యాండ్ మేళాలతో అది ఊరేగింపుతో అది వచ్చాక ఇంక ఏటిగట్టు దగ్గరికి వచ్చాక శారదా నది దగ్గరికి ఇంకా మెట్ల మీద పెట్టి ముందు వినాయకుడికి అంతా పూజ చేస్తామండి. ఆ పూజ చేసి హారతి అది ఇచ్చి అన్ని పసుపు కుంకాలతో అన్నిటితో పూజలు చేసేసాక అప్పుడు మేము చిన్న చిన్న బొజ్జ గణపయ్యని అన్నిటిని మేము పట్టుకున్నామండి. ఆడవాళ్ళం అందరూను. పెద్ద వినాయకుడిని మగవాళ్ళు క్రేన్లో తీసుకెళ్ళి పెట్టారండి. ఇంక మా చిన్న వినాయకుడిని కూడా క్రేన్లోనే పెట్టించారండి. ఎందుకంటే ఇప్పుడు చెరువులు ఏమీ బాగాలేదు కదా, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని పోలీసులు సెక్యూరిటీ అయితే చాలా బాగా చేస్తున్నారండి. జీవీఎంసీ వాళ్ళు కూడా మా అనకాపల్లిలో అయితే చాలా బాగా చేస్తున్నారండి. అసలు ఎవరిని కూడా తాడు దాటి అవతలకి రానివ్వట్లేదు. అందువల్ల మేమందరం కూడా క్రేన్ బల్లమే పెట్టేస్తే చక్కగా క్రేన్తో పాటు మగవాళ్ళు వెళ్ళి మధ్యలోకి చక్కగా అనిపేసి వచ్చేస్తున్నారండి. ఇంకా అదే చక్కగా సేఫ్ కూడా అనిపించింది. ఆ ముందుకి అనిపిన వాళ్ళు ఏంటంటే విగ్రహాలు కూడా ముందుకు ఉండిపోయి అవి కొట్టుకొని అలా తేలిపోతున్నట్టు ఉందండి. మధ్యలోకే చక్కగా అనుపుతున్నారు. ఇదిగోండి మా డాక్టర్ గారు వాళ్ళు, భానుమూర్తి గారు, మొత్తం వీళ్ళందరూ కూడా ఆ క్రేన్తో పాటు అదే విగ్రహంతో పాటు క్రేన్ మీదకి వెళ్ళారండి. వెళ్ళి చక్కగా శారదా నదిలో విఘ్నేశ్వరుని అనుపు అయితే చాలా బాగా జరిగిందండి. అనుపు అయిపోయాక ఇంకా మేమందరం కూడా తిరిగి ఇంటికి వచ్చేసామండి. మళ్ళీ నెక్స్ట్ ఇయరే ఇంకా బొజ్జగనపైన వాళ్ళ అమ్మ దగ్గరికి దేబెట్టేసామండి. ఇంకా మాకు మీ అందరికీ కూడా ఇది చూస్తున్న వాళ్ళందరికీ కూడా వినాయకుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయితే మటుకు ఈ సంవత్సరానికి చాలా బాగా కంప్లీట్ అయిందండి. ఇంకా నెక్స్ట్ ఇయరే మళ్ళీ బొజ్జ గణపయ్యది. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి చూసారా అని చక్కగా వెళ్తున్నాడు. క్రేన్తో అయితే మటుకు సపోర్టింగ్ చాలా బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.